ఫ్రెండ్స్, విమానంకి చెన్నైలో ప్రమాదం, 160 మంది ప్రాణాలు. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలిసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, చెన్నై విమానాశ్రయంలో పెద్ద ప్రమాదం తప్పింది. 76 మంది ప్రయాణికులతో వెళ్తున్న ఇండిగో విమానం మదురై నుండి చెన్నైకి ప్రయాణిస్తోంది. చెన్నై విమానాశ్రయంలో దిగే ముందు పైలట్ విండ్ షీల్డ్లో పగులును గమనించాడు. పైలట్ ఆశ్చర్యపోయాడు, కానీ అతను తెలివిగా వ్యవహరించి చాకచక్యంగా ప్రమాదాన్ని నివారించాడు. తక్షణమే విమానాశ్రయంలోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లకు సమాచారం అందించాడు. భద్రతా ప్రోటోకాల్ను వెంటనే యాక్టివేట్ చేసి విమానాన్ని రన్వేపై సురక్షితంగా ల్యాండ్ చేయడానికి అనుమతించారు. అయితే ఈ ఘటన అక్టోబర్ 9 గురువారం రాత్రి చెన్నై విమానాశ్రయంలో జరిగింది, కానీ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మదురై నుండి చెన్నై వెళ్తున్న ఇండిగో విమానం ముందు విండ్ షీల్డ్లో పగుళ్లు కనిపించాయి. ల్యాండింగ్కు కొద్దిసేపటి ముందు పైలట్ పగులును గమనించాడు. 76 మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్న ఇండిగో విమానం రాత్రి 11:12 సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. ల్యాండ్ అయిన తర్వాత విమానం బే 95లో ఆపేశారు. అక్కడ సాంకేతిక బృందాలు దెబ్బతిన్న గాజు ప్యానెల్ను మార్చివేశారు. అయితే పగులుకు కారణం ఇంకా అధికారికంగా నిర్ధారించబడలేదు. Thank for watching friends.